వైసీపీ ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమం చేపట్టారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని శ్రీకృష్ణ దేవరాయల కూడలి నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్కు YSRCP జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి, ఎమ్మెల్యేలు బాలనాగిరెడ్డి, విరూపాక్షి, మాజీ ఎమ్మెల్యేలు వినతి పత్రం అందజేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని ఎస్వి మోహన్ రెడ్డి తెలిపారు. మెడికల్ కళాశాలను ప్రైవేట్కు అప్పగించడం సరికాదని తెలిపారు.
అని చెప్పి మోసం చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి ప్రజల కోసం, అలాగే ఏదైతే వైద్య వృత్తిని ఆశించి చదివి పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తుంటే మోసపోతున్నటువంటి వైద్య విద్యార్థుల కోసం, వాళ్ళందరి కోసం ఈరోజు ఈ పోరుబాట చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ ఏదైతే మీరు ఎలక్షన్లకు ముందు ఈ వర్గాలకన్నిటికీ హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ నెరవేర్చాలనేది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనది నిరుద్యోగ భృతి. మీరు ఈ పది నెలల్లో ముప్పై వేలు, వచ్చే సంవత్సరం కూడా బడ్జెట్లో పెట్టలేదు కాబట్టి అదొక ముప్పై ఆరు వేలు, మొత్తము అరవై ఆరు వేలు నిరుద్యోగ యువతకు మీరు అప్పుండారు. అది వెంటనే చెల్లించే కార్యక్రమం ఈ బడ్జెట్లో పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, పదిహేడు మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేయలేక ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేయలేని వాళ్ళు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీరు పరిపాలించడానికి మీకు అర్హత ఉందా? ఒక నారాయణే డెబ్బై కే డెబ్బై మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేస్తున్నాడు. ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టుకొని పదిహేడు మెడికల్ కాలేజీలు చే మెయింటైన్ చేయడం చేత కాదు, మేము ప్రైవేట్ పరం చేస్తున్నామని చెప్పుకోవడానికి సిగ్గు లేదా?
నీ నలభై సంవత్సరాల మీ అనుభవం ఏమైంది గాడిదలుగా నీకే? కాబట్టి మీరు పదిహేడు మెడికల్ కాలేజీలు చేత మెయింటైన్ చేయడం చేత కాకుంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి మీకు అర్హత లేదు, రాజీనామా చేసిపోండి. లేదంటే పదిహేడు మెడికల్ కాలేజీ గవర్నమెంట్ తరఫున ఓపెన్ చేయండి. పదిహేడు మెడికల్ కాలేజీలు ఒక్కసారిగా ఒక రాష్ట్రానికి శాంక్షన్ కావడం అనేది భారతదేశ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. ఈ కాలేజీ తెచ్చినటువంటి కాలేజీని ప్రైవేట్ పరం చేయడం, మాకు మెడికల్ సీట్లు వద్దు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి కూడా.